హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ధాన్యలక్ష్మి కాస్త హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజ్ నాకు బాధ్యతల్ని అప్పచెప్పాడు అని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి, తెగ సంతోషపడిపోతున్నావా ఏంటి? అంత ఓవర్ హ్యాపీగా ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే అపర్ణ వదిన లేదు కాబట్టి, కావ్యం లేదు కాబట్టే నీకు ఈ పదవి దక్కింది. అదే మనం ఆస్తిని ముక్కలు చేసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోయామనుకో, ఎవరింటికి వాళ్ళే మహారాణి అవుతారు. ఇదంతా అపర్ణ వదిన వచ్చేంత వరకే. ఇద్దరిలో ఒకరి ఇంటికి వచ్చినా నీ పదవి నీకు లేకుండా పోతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రుద్రాని. ధాన్యలక్ష్మి, నిజమే, ఇది కూడా నిజమే, ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఇంటికి రాకుండా చూసుకోవాలి. అప్పుడే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు రెస్పెక్ట్ ఇస్తారు. నేను చెప్పినట్టు ఖచ్చితంగా కళ్యాణి కూడా ఇంటికి వచ్చేలా చేస్తారు అని ఆలోచిస్తూ ఉంటారు ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇంకా అందరికీ ఆకలేస్తూ ఉంటుంది. అబ్బా ఆకలిగా ఉంది మామ్, ఏంటి వీళ్ళు ఇంకా డిన్నర్కి పిలవటం లేదు అని అంటాడు రాహుల్. రేయ్, వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళాలిరా. అప్పుడు కావ్య వండేది, అంతకుముందు అపర్ణ వదిన ధాన్యలక్ష్మి వండేవారు. ఇప్పుడు ధాన్యలక్ష్మికి ఇంటి బాధ్యతలు వచ్చి నెత్తికెక్కి కూర్చుంది. తను వండడానికి ఖాళీ లేదు, మరి ఇప్పుడు ఎవరు వండుతారు అని అంటుంది రుద్రాని. ఇంకా అందరూ హాల్లోకి వస్తారు. ధాన్యలక్ష్మి, ధాన్యలక్ష్మి వంట చేశావా అని అడుగుతారు ఇందిరాదేవి. లేదత్తయ్యా, పండ్ల పడి మర్చిపోయాను. అయినా ఇంటి బాధ్యతలు నాకు అప్పచెప్పినప్పుడు లాకర్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఏవి నగలు ఎన్ని ఉన్నాయనేది నేనే చూసుకోవాలి కదా అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, బాధ్యతలు అంటే ఇంట్లో ఉన్న డబ్బులు, ఇంట్లో ఉన్న నగలు, ఇంట్లో మనుషుల మీద అజమాయిషీ చెలాయించడం, పెత్తనాలు చేయడం మాత్రమే కాదు ధాన్యలక్ష్మి. ఇంట్లో వాళ్ళు టైంకి భోజనం చేస్తున్నారా లేదా, వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అన్నది కూడా నువ్వు ఆలోచించుకోవాలి అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, మొదటిసారి తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి అత్తయ్య అని అంటుంది ధాన్యలక్ష్మి. అందరికీ ఎవరు భయం చెప్పేవాళ్ళు లేక బాగా నెత్తికెక్కిపోయారు. మీ అవసరం నాకు లేదు బావా, నువ్వు ఒక 5 నిమిషాలు కూర్చో, నేను ఇప్పుడే వంట చేస్తాను అని కోపంగా కిచెన్ రూమ్లోకి వెళ్తారనమాట ఇందిరాదేవి. అప్పుడే ఇంకా రాజ్ అలా హాల్కి వస్తాడు తన బెడ్రూమ్ నుండి. ఇంకా అలా వాళ్ళ నాన్నమ్మ వంట చేయడం చూస్తాడు. నాన్నమ్మ, ఏం నాన్నమ్మ ఇది అని అడుగుతాడు రాజ్. ఏంట్రా అందరూ నాకు చెప్పేవాళ్ళేనా? మర్యాదగా నోరు మూసుకొని కూర్చోండి, ఇవాళ నేనే వంట చేస్తాను, నా బావకి నేనే వడ్డిస్తాను అని చెప్పి ఇంకా అలా పాపం స్టవ్ ఆన్ చేసి వంట చేద్దామనే లోపు ఇందిరాదేవి చెయ్యి కాలుతుంది.
సారీ, ఇందిరాదేవి చెయ్యి అనేది కాలుతుందనమాట. ఇంకా వెంటనే గట్టిగా అరుస్తారు ఇందిరాదేవి. అందరూ ఇందిరాదేవి దగ్గరికి వచ్చేస్తారు. నాన్నమ్మ నీకు చెప్తూనే ఉన్నాను, చూసుకోవాలి కదా నాన్నమ్మ, అసలే నువ్వు వంట చేసి చాలా రోజులైంది, అందుకే జాగ్రత్తగా ఉండాలి కదా అని అంటాడు రాజ్. ఏం చేయమంటావురా, ఏం చేయమంటావు? నీ భార్యని పుట్టింట్లో ఉంచావు, నా కోడలు అపర్ణ కూడా పుట్టింటికి వెళ్ళిపోయేలా చేశావు, ఇదంతా నీ వల్లే అని అంటారు ఇందిరాదేవి. ఇంకా పాపం స్వప్న అండ్ ఇందిరాదేవి రాజ్ ఇద్దరు కలిసి అలా బ్యాండేజ్ వేస్తూ ఇంకా అన్ని స్ప్రే చేస్తూ ఉంటారనమాట ఇందిరాదేవికి. బామ్మగారు మీరు రెస్ట్ తీసుకోండి, వంట పని నేను చూసుకుంటాను అని అంటుంది స్వప్న. ఏంటి నీకు వంట చేయడం కూడా వచ్చా అని అంటుంది రుద్రాణి. నీలా తిని కూర్చోలేను కదత్తా, ఉన్న విశ్వాసం కనీసం ఒక్కరోజంటే ఒక్కరోజైనా చూపించాలి కదా. తాతయ్య నాన్నమ్మ అమ్మమ్మ గారు తాతయ్య గారు నేను అడగకుండానే నాకు ఆస్తినిచ్చారు, అలాంటి వాళ్ళకి నేను రుణం ఇలా అయినా తీర్చుకోవాలి కదా. నువ్వు కూర్చొని తినడానికే పనికొస్తావు, నేను నీలా కాదు. బామ్మగారు మీరు వెళ్ళండి అని చెప్పి పాపం వంట చేస్తూ ఉంటుంది స్వప్న. రాజ్ పక్కకి వచ్చి అపర్ణాదేవి కావ్యకి కాల్ చేస్తాడు. కావ్య కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని అంటుంది. ఏయ్, నీ వల్ల ఇంట్లో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో తెలుసా అని అంటాడు రాజ్. ఏంటి నా వల్ల ఘోరాలా, ఏం జరుగుతున్నాయి అని అడుగుతుంది కావ్య. ఇవాళ అమ్మమ్మ నాన్నమ్మ వెళ్ళి చేయి కాల్చుకున్నారు, ఇదంతా నీ వల్లే. ఎవ్వరు వంట చేయకపోతే తను వంట చేస్తానని వెళ్ళి చేయి కాల్చుకున్నారు. చూడు, నీకు నాకు ఎన్నున్నా మనం ఫ్యామిలీని మధ్యలోకి తీసుకురాకూడదని అనుకున్నాను, కానీ ఇవాళ మా నాన్నమ్మ నీ వల్ల బాధపడేలా చేస్తున్నావు. ఇప్పటికైనా మా నాన్నమ్మ తాతయ్య సంతోషంగా ఉండాలి అని నువ్వు అనుకుంటుంటే మా అమ్మని ఇంటికి పంపించు అని అంటాడు రాజ్. ఏమండి అది అని మాట్లాడేలోపు వెంటనే కావ్య దగ్గర నుండి అపర్ణాదేవి ఫోన్ లాక్కుంటారు. ఏంట్రా ఏంటి, ఏదో బాధ్యత గల భర్త భార్య మీద అరిచినట్టు నా కోడలిపై అరుస్తున్నావు? నీకు నిజంగా నాన్నమ్మ తాతయ్య అంటే ఇష్టం ఉంటే, వాళ్ళపై అభిమానం ఉంటే నువ్వు ఇంటికి వచ్చి నీ భార్యని తీసుకువెళ్ళు, లేకపోతే నోరు మూసుకొని అక్కడే ఉండు, అంతేకాని తనపై అరిచే అధికారం నీకు లేదు అని కాల్ కట్ చేస్తారు అపర్ణాదేవి. అయ్యో అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి, పాపం అమ్మమ్మ గారికి ఇప్పుడు ఎలా ఉందో అని అంటుంది. ఏయ్ పిచ్చిదానా, నాకు తెలుసు ఇదంతా అత్తయ్య గారు కావాలనే చేస్తున్నారు, నిన్ను ఇంటికి రప్పించడానికే చేస్తున్నారు, అంతేకాని అత్తయ్య గారేమీ చేయి కాల్చుకునేంత వంట రాకుండా ఏమీ ఉండరు. అయినా ఒకటి చెప్తున్నాను విను, నువ్వు వాడి ఇంటికి నిన్ను పిలిచి నిన్ను ఇంటికి తీసుకెళ్లేంత వరకు మొండిగానే ఉండు, అర్థమైందా? లేకపోతే ఒక్కటిస్తాను అని అలా ఇంకా అపర్ణాదేవి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎలా ఉందో, అమ్మమ్మ గారు ఏం చేస్తున్నారో అని టెన్షన్ పడుతూ ఉంటుంది కావ్య.
కావ్య పక్కకి వచ్చి ఇందిరాదేవికి కాల్ చేస్తుంది. ఇంకా ఇందిరాదేవి వెంటనే హలో కావ్య అని అంటుంది. అమ్మమ్మ గారు ఇప్పుడు మీ చెయ్యికి ఎలా ఉంది, ఇప్పుడు నొప్పిగా ఉందా అని అడుగుతుంది. ఏయ్ ఏంటి నువ్వు, నేను కావాలనే వాడిని ఫోన్ చేయాలనే అలా చేశాను. చూడు కావ్య, నువ్వు ఇంటికి రావడం మాకు ముఖ్యం, దానికోసం మేము ఏదైనా చేస్తాం. వాడు నిన్ను అర్థం చేసుకునేలా చేయాలంటే ఏం చేయాలని మేము ఇప్పుడు ఆలోచిస్తున్నాం. కాబట్టి నువ్వు ఎక్కువగా కంగారు పడద్దు, నువ్వు ప్రశాంతంగా ఉండు. ఏం చేయాలో ఇక్కడ నేను, అక్కడ అపర్ణ చూసుకుంటాం, అర్థమైందా అని కాల్ కట్ చేస్తారు ఇందిరాదేవి. ఇంకా కావ్య అలా రాజు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా శృతి అయితే కావ్యకి కాల్ చేస్తుంది. హలో ఏంటి శృతి, నాకు కాల్ చేశావేంటి అని అడుగుతుంది. మేడం సార్ ఎంత చెప్పినా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు మేడం, అందుకే మీకు కాల్ చేశాను అని అంటుంది శృతి. ఏమైంది శృతి అని అడుగుతారు. మేడం మనం డిజైన్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి పంపించాం కదా మేడం, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఇప్పుడు డిజైన్స్ బదులు జ్యువెలరీ మిస్ అయిందని కంప్లైంట్ వచ్చింది మేడం అని అంటుంది. ఒక్కసారిగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుండి అలా ఇంకా డిజైన్స్ లైక్ మిస్ అయ్యాయని తెలిసి షాక్ అయిపోతుందనమాట కావ్య. అదేంటి అలా ఎలా జరుగుతుంది అని అంటారు. అదే మేడం నాకు అర్థం కావట్లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి మనం డిజైన్స్ పంపించాం, వాళ్ళ డిజైన్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో ఏమీ లేదని చెప్తున్నారు మేడం, ఎంత వెతికినా ఆ డిజైన్స్ ఎక్కడున్నాయో కనిపించట్లేదు మేడం అని అంటుంది శృతి. నువ్వు కంగారు పడద్దు, నేనేదో ఒకటి చేస్తాను, నేను చెప్పినట్లు చెయ్యి అని పాపం ఒక ప్లాన్ చెప్తుంది కావ్య శృతికి. ఇది ఇలా ఉండగా ఒక వర్కర్కి డబ్బులు ఇస్తూ ఉంటుందన్నమాట అనామిక. ఆ డిజైన్స్ని చేతిలోకి తీసుకొని, కావ్య రాజ్ సీఈఓగా గెలిచిన అందరి మనసుల్లో నువ్వు గెలిచావు, ఇంత అందమైన డిజైన్స్ వేసి నీ భర్తని గెలిపించుకున్నావు. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఒక్కసారి డిజైన్స్ అడుగు పెడితే ఇంక ఈ డిజైన్స్ని వాళ్ళు జ్యువెలరీగా చేస్తారు, తర్వాత ఆ ఆయనకి అప్ప చెప్తారు. అలా జరగకుండా ఉండాలంటే ఈ డిజైన్స్ నా చేతుల్లోకి రావాలి. ఇప్పుడు నువ్వు టైం లిమిట్ లేదు కాబట్టి ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు డిజైన్స్ వేయలేవు, ఇప్పటికిప్పుడు వాళ్ళకి నువ్వు అలా చెప్పలేవు. ఈ డిజైన్స్ లేవు కాబట్టి వాళ్ళకి కరెక్ట్ టైంలో డెలివరీ చేయకపోతే నీకు చెడ్డ పేరు వస్తుంది. ఇది నా ప్లాన్. ఒక ప్లాన్ ఫెయిల్ అయితే ప్లాన్ బిలోకి వెళ్ళడం నా నైజం. ఇప్పుడు నువ్వు ఎలా కొట్టుకుంటావో ఆ రాజు ఎలా చేసుకుంటాడో నేను చూస్తాను అని చెప్పి ఆ డిజైన్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది అనామిక.
ఇది ఇలా ఉండగా రాజ్ అలా ఇంకా నిద్రలేచి చూస్తూ ఉంటాడు. ఛా, మమ్మీ లేకపోతే అసలు ఈ ఇల్లు ఇల్లులా లేదు. ఇప్పుడు మమ్మీ అక్కడ ఎలా ఉందో, తనతో ఆ క్యాన్సర్ కనకం ఎలాంటి పనులు చేస్తుందో అని బాధపడుతూ ఉంటాడు. ఫోన్ చూసేసరికి శృతివి 20 to 30 missed calls ఉంటాయి. ఏంటి ఈ శృతి ఎన్నిసార్లు ఫోన్ చేసింది అని శృతికి కాల్ చేస్తాడు రాజ్. హలో సార్ అని అంటుంది శృతి. ఏంటి అన్నిసార్లు కాల్ చేశావు అని అడుగుతారు. సార్, మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి డిజైన్స్ వెళ్ళలేదు సార్, మధ్యలో డిజైన్స్ మిస్ అయ్యాయని సూపర్వైజర్ కంప్లైంట్ చేస్తున్నారు. ఇవాళ ఈవినింగ్ లోపు డిజైన్స్ ఇవ్వకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ జరగదు సార్ అని అంటుంది. అలా ఇంకా శృతి. ఒక్కసారిగా రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి డిజైన్స్ కావాలా, అది కూడా ఇంత తక్కువ గ్యాప్లో? చూడు, మీరు ఏం చేస్తారో తెలీదు, సేమ్ అలాంటి డిజైన్సే మళ్ళీ వేయాలి, ఓకేనా అని అంటాడు రాజ్. సార్ కానీ అవన్నీ చాలా టైం టేకింగ్ సార్ అని అంటుంది శృతి. నేను వస్తున్నాను అని చెప్పి ఇంకా వెంటనే బయలుదేరుతాడనమాట. అలా రాజ్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి. ఇది ఇలా ఉండగా కావ్య శృతిని మీట్ అవుతుంది. మేడం అని అంటుంది. చూడు, ఇదిగో ఈ డిజైన్స్ అన్నీ నేను సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి కొన్ని వేయాలని ఆల్రెడీ కొన్ని వేసి ఉంచాను. వీటిని దేవుడి గుడికి తగ్గట్టు మోడల్ చేసి లైక్ రీ డిజైన్ చేసి వీటిని ఇస్తున్నాను. వెంటనే వీటిని నువ్వు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి ఇవ్వు, ఏది ఏమైనా నేను చూసుకుంటాను అని అక్కడికి వెళ్ళిపోతుందనమాట కావ్య. ఇంకా అలా కావ్య అనామిక దగ్గరికి వెళ్తుంది. అనామిక కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మాజీ CEO గారు మీరు నా దగ్గరికి వచ్చారు అని అడుగుతుంది. ఛీ, అసలు నువ్వు మనిషివేనా? ఒకరి కష్టాన్ని ఈజీగా దొంగతనం చేయాలనుకుంటున్నావు, అసలు నువ్వు మనిషివేనా అని అడుగుతుంది కావ్య. మనిషినే, కాకపోతే తెలివైన మనిషిని. నీలా అవమానాలు పడుతూ అదే ఇంట్లో వేలాడకుండా ఇదిగో ఇలా చేస్తున్నాను. అయినా నువ్వు ఖచ్చితంగా ఆ గెలుస్తావని నాకు తెలుసు. రాజు ఏదో మతలబు చేశాడని కూడా నాకు తెలుసు. కాబట్టి నిన్ను రాజుని ఓడించాలన్నా, మీ పరువు వాళ్ళ ముందు పోవాలి అన్నా నేను చేయాల్సింది ఇదే. అందుకే డిజైన్స్ని నేను దాచిపెట్టాను. ఆ డిజైన్స్ కావాలంటే నువ్వు నాకు ఇవ్వాల్సిన 30 కోట్లు ఇచ్చేయి, అప్పుడు ఆ డిజైన్స్ని ఇచ్చేస్తాను అని అంటుంది కావ్యతో ఆ అనామిక. అప్పుడే అక్కడికి జగదీష్ చంద్ర ప్రసాద్ గారు రావడం చూసి అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా అనామిక వైపు చూస్తూ ఉంటారు ఆ జగదీష్ చంద్ర ప్రసాద్. ఛీ, మీ కంపెనీ ఇలాంటిదని నేను అస్సలు అనుకోలేదు. ఎప్పుడైనా ఒకరిపై న్యాయంగా గెలవాలి, కాంపిటీషన్ అనేది హెల్తీగా ఉండాలి. అలాంటిది ఆల్రెడీ ఓకే అయిపోయిన డిజైన్స్ని ఇప్పుడు నువ్వు ఇలా చేయబోతున్నావు. నిజంగా మీ కంపెనీకి ఇంత బ్యాడ్ రెప్యుటేషన్ ఉందని మేము అస్సలు ఊహించలేదు. అయితే ఒకప్పుడు ఎక్స్పో అవార్డు కూడా మీరు ఇలాగే మోసం చేసి గెలిచారని నేను రూమర్స్ వస్తే అవి రూమర్స్ అనుకున్నాను, కానీ ఇప్పుడు అది నిజాలని నాకు అర్థమైంది. చూడు అనామిక, మీ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్పై ఇప్పుడు నేను కంప్లైంట్ ఇవ్వబోతున్నాను.
లైక్ ఈ ఇండస్ట్రీస్ యొక్క ట్రేడింగ్ కమ్యూనిటీ నుండి మిమ్మల్ని బ్యాన్ చేయమని నేను అప్పీల్ పెట్టబోతున్నాను అని అంటారు జగదీష్ చంద్ర ప్రసాద్. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. Sir please don't do that sir అని అంటుంది. Just shut your mouth, నువ్వు నాకేం చేయాలో చెప్పొద్దు. అయినా మీరు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఈ విషయంలోనే ఇంతలా జెలస్ ఫీల్ అయ్యి కాంపిటీషన్ పేరుతో ఒకరిని తొక్కేయాలని చూస్తున్నారు. అలాంటిది మీరు ఎంతమందిని ఇలా మోసం చేయరని గ్యారంటీ ఏముంది? అయినా నీ వల్ల నష్టపోయింది నేను. డిజైన్స్ని లేటుగా మ్యానుఫ్యాక్చర్కి యూనిట్కి వెళ్ళేలా చేస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా నిన్ను నేను శిక్షించక తప్పదు. కాబట్టి నీపై బ్యాన్ పడుతుంది, మీరు కోర్టుని ఫేస్ చేయాలి అని అక్కడి నుండి ఇంక వెళ్ళిపోతారు జగదీష్ చంద్రప్రసాద్. ఒక్కసారిగా అనామిక కుప్ప కూలిపోతుంది. చూసావా, ఎప్పుడైనా మనం మంచి చేస్తే మనకి మంచి తిరిగొస్తుంది, చెడు చేస్తే ఎప్పటికైనా ఆ చెడు పాములా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇప్పటికైనా అర్థం చేసుకుంటే మంచిది, ఎందుకంటే ఇకపై నిన్ను సామంత్ దగ్గరికి కూడా రానివ్వడు కదా అని ఇంకా కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలా తనపై బ్యాన్ ప్రకటించారని తెలుసుకున్న సామంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బేబీ ఇది నేను కంట్రోల్ చేస్తాను అని అంటుంది అనామిక. అనామిక చెంప పగలు కొడతాడనమాట సామంత్. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. యూ నన్ను కొడతావా అని అంటుంది అనామిక. షటప్, కొట్టడం కాదు చంపేయాలి నిన్ను. నన్ను ప్రేమిస్తున్నానన్నావు, నా దగ్గరికి వచ్చావు, తర్వాత ఎక్స్పో అవార్డు వచ్చేయడానికి మోసం చేయించి గెలిపించావు. అప్పుడు నాకు ఏదో ఒక పేరుండేది, కనీసం మార్కెట్లో సెకండ్ పొజిషన్లో అయినా ఉండేవాణ్ణి. కానీ ఇప్పుడు మాపై ట్రేడ్ యూనియన్ వాళ్ళు బ్యాన్ విధించారు. ఇంకొక 5 years నేను ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయడానికి కుదరదు. నా కంపెనీ మొత్తం డౌన్ఫాల్ అయిపోయింది. ఇప్పుడు నా కంపెనీ నేను మూసేసుకోవాల్సి వస్తుంది. దీనికి కారణం నువ్వే, నువ్వే అని గట్టిగా అరుస్తాడు సామంత్. నన్ను అర్థం చేసుకోలేని నువ్వు, నేను నీతో ఉండడం కుదరదు అని చెప్పి ఇంకా అలా అనామిక అలా చేతులు దులిపేసుకొని వెళ్ళిపోవాలనుకుంటుంది. ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? నీ వల్ల నాకు 30 crores loss. ఆ కళ్యాణ్ పై డాక్యుమెంటరీ ఇచ్చినందుకు 5 crores loss. 35 crores నాకు ఇస్తేనే నువ్విక్కడి నుండి కదలాలి, లేకపోతే నీపై కోర్టులో కేసు వేయాల్సి వస్తుంది. నీ తల తాకట్టు పెట్టైనా ఇంకొక 2 daysలో నాకు నా 35 crores ఇవ్వకపోతే నా నెగిటివ్ సైడ్ ఏంటో నువ్వు చూస్తావు అని కోపంగా ఇంకా బెదిరిస్తాడు సామంత్. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది అనామిక. ఇది ఇలా ఉండగా అప్పు అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది కళ్యాణ్ గురించి. పాపం కవి ఇప్పుడు ఎట్లున్నాడో ఏముంది, అతనికి ఇష్టమైన ఆయన దగ్గర అసిస్టెంట్గా జాబ్ దొరికింది కదా, హ్యాపీగా ఉండుంటాడు. అయినా నేను ఒక్కదాన్నే ఇంట్లో కూర్చొని తినాలంటే బోర్ కొడుతుంది, ఇవాళ కవితో వెళ్ళి లంచ్ చేయాలి అని చెప్పి క్యారేజ్ తీసుకొని అలా ఇంకా కళ్యాణ్ దగ్గరికి బయలుదేరుతుందనమాట అప్పు. ఇంకా కళ్యాణ్ అలా అప్పు దగ్గరికి వస్తుందని తెలియక ఇంకా అలా లక్ష్మీకాంత్ దగ్గరికి వెళ్తాడు. సార్ మీరు చెప్పినట్లు డిషెస్ అన్ని వాష్ చేసేసాను సార్ అని అంటారు. అంట్లన్నీ అయిపోయినాయి కదా, సరే ఒకసారి ఇట్రా, నాకు నిన్నటి నుండి మెడ మొత్తం నొప్పిగా ఉంది, కొంచెం మసాజ్ చేయి అని అంటాడనమాట లక్ష్మీకాంత్. సార్ అని అంటారు. అవునయ్యా తప్పేముంది, నేను నీ గురువు లాంటి వాడిని కదా, గురువు కాళ్ళే పట్టుకుంటారు, నిన్ను జస్ట్ మసాజ్ చేయమని అడుగుతున్నాను అంతే కదా అని అంటాడు లక్ష్మీకాంత్. సరే సార్ అని చెప్పి ఇంకా వెంటనే అలా పాపం మొత్తం షోల్డర్ అంతా మసాజ్ చేస్తూ ఉంటాడు కళ్యాణ్ లక్ష్మీకాంత్కి. అప్పు క్యారేజ్ తీసుకొని లక్ష్మీకాంత్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఒక్కసారిగా కళ్యాణ్ని అలా చూసి షాక్ అయిపోతుందనమాట అప్పు. కవి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అప్పుని చూసి, అప్పు నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. ఏంది, ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అని అడుగుతుంది అప్పు. ఏంటమ్మాయి ఏంటి తనపై అలా అరుస్తున్నావు, ఎవరు నువ్వు అని అడుగుతారు. సార్ తన నా భార్య సార్ అని అంటాడు కళ్యాణ్. హో అవునా, నీ భార్య, చూస్తే తమ్ముడు అనుకున్నానే, ఏంటి అమ్మాయి అమ్మాయిలా లేదు అబ్బాయిలా ఉంది, తన్నెలా చేసుకున్నావయ్యా అని అంటాడు లక్ష్మీకాంత్. ఏయ్ ఏంది ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు అని అడుగుతుంది అప్పు. అబ్బో పొగరు బాగానే ఉందే, ఇలాంటి అమ్మాయితో ఎలా ఉంటున్నావయ్యా నువ్వు, ఓ పని చెయ్యి, తన్ను వదిలేయ్, నేను మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను ఓకేనా అని అంటాడు లక్ష్మీకాంత్. ఇదిగో మా ఇంట్లో ఒక అమ్మాయి ఉంటుంది, తను నిన్ను బాగా చూసుకుంటుంది, అమ్మాయిలా ఉంటుంది, ఏంటి పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు లక్ష్మీకాంత్. ఒక్కసారిగా కళ్యాణ్ లక్ష్మీకాంత్ చంప పగలగొడతాడు. షాక్ అయిపోతాడు లక్ష్మీకాంత్. సార్ సారీ సార్, అనుకోకుండా మీరు నా భార్య గురించి అలా మాట్లాడడం తప్పు కదా సార్, అందుకే నేను చేయి చేసుకోవాల్సి వచ్చింది, I'm sorry sir అని అంటాడనమాట కళ్యాణ్. ఏరా ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావా, నువ్వు నా దగ్గరికి బ్రతిమలాడితే నేను నిన్ను అసిస్టెంట్గా పెట్టుకున్నాను రా, అగ్రిమెంట్ కూడా చేసావు కదా, ఇప్పుడు చూడు నేను నిన్నేం చేస్తాను అని అంటాడు లక్ష్మీకాంత్. ఏంటి అగ్రిమెంటా, ఏంటిది కవి, నాకు నువ్వు అగ్రిమెంట్ చేశానని ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది అప్పు. అది కాదు అప్పు, నువ్వు ఇప్పుడు సైలెంట్గా ఉండు సార్, I'm sorry sir అని అంటారు. ఏయ్ నీ పని అయిపోయింది అయిపోయింది అని అనేలోపు ఇంకా కళ్యాణ్ తరపు అప్పు ఒక్కటి కొడుతుందనమాట ఆ లక్ష్మీకాంత్ని. ఒక్కసారిగా లక్ష్మీకాంత్ షాక్ అయిపోతాడు. ఏంట్రా ఏంటి నా భర్తతో సేవలన్నీ చేయించుకుంటున్నావు, వాడుకోవడానికేనా అగ్రిమెంట్ పెట్టుకున్నావు, చూడు అగ్రిమెంట్ లేదు తొక్క లేదు, ఇంకొక్కసారి మా కంటికి కనబడితే ఏం చేస్తామో మాకే తెలీదు. కవి నువ్వు అగ్రిమెంట్ తీసుకురా, త్వరగా తీసుకురా అని అంటుంది. ఇంకా వెంటనే లోపలికి వెళ్ళి అగ్రిమెంట్ తీసుకొస్తాడనమాట కళ్యాణ్. చూడు ఈ అగ్రిమెంట్ చూసుకునేగా ఓ ఎగురుతున్నావు అని ఆ అగ్రిమెంట్ని తగలబెట్టేస్తుందనమాట అప్పు. ఒక్కసారిగా ఆ లక్ష్మీకాంత్ షాక్ అయిపోతాడు. ఏ కళ్యాణ్ నువ్వు నన్ను కొట్టా పర్లేదు, నువ్వు ఉండాలయ్యా అని అంటాడు. ఛీ, నీలాంటి విలువలు లేని వాడి దగ్గర నేను ఒక్క నిమిషం కూడా పనిచేయను, నేను ఎలా చేస్తే నేను గొప్ప రైటర్ అవుతానో నాకు బాగా తెలుసు అని చెప్పి అలా ఇంకా అప్పు కళ్యాణ్ ఇద్దరు బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. లక్ష్మీకాంత్ నిజస్వరూపం అలా బయటపడిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి రీచ్ అవుతాడు. ఇంకా అలా Raj, sir I'm sorry sir, మా వల్ల అని అంటాడు. ఎందుకు రాజ్, ఎందుకు సారీ చెప్తున్నావు? అయినా పని జరిగిపోయింది కదయ్యా, అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది. ఆ డిజైన్స్ కాకుండా వేరే డిజైన్స్ కావ్య ఇచ్చింది, అవి ఇంకా బాగున్నాయి అని అంటారు. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి కళావత అని అంటాడు. అవును, మీ భార్య వేరే డిజైన్స్ అప్పటికప్పుడు చేసి ఇచ్చింది, నిజంగా ఇవి కూడా చాలా బాగున్నాయి. ఎంతైనా తనలాంటి భార్య దొరకడం నీ అదృష్టం. తను ఏం చేసిందో తెలుసా అని జరిగిందంతా చెప్తారనమాట. అలా ఇంకా శరత్చంద్ర గారు, జగదీష్ చంద్ర ప్రసాద్ గారు రాజ్కి లైక్ తను వచ్చిందని, ఇలా అనామిక కావాలని చేసిందని బయట పెట్టడం, తనపై బ్యాన్ ప్రకటించడం, ఇవన్నీ ఇంకా చెప్తారు. ఒక్కసారిగా అదంతా విని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట రాజ్. శృతి కూడా అవును సార్, నేను మీరు ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయటం లేదని కావ్య మేడంకి కాల్ చేశాను. కావ్య మేడం తను ఆల్రెడీ వేసిచ్చిన డిజైన్స్లో కొన్ని మార్పులు చేసి వెంటనే ఇవి ఇచ్చారు. కావ్య మేడం నిజంగా చాలా గ్రేట్ సార్ అని అంటుంది. అలా ఇంకా శృతి కావ్య వైపు అలా చూస్తూ ఉంటాడు రాజ్. కావ్య మాత్రం ఏమి మాట్లాడకుండా ఆటోలో ఇంటికి వెళ్ళిపోతుంది. కళావతి ఇంత తెలివిగా ఆలోచిస్తుంది, కానీ మమ్మీ విషయంలోనే ఎందుకు ఇంత పట్టుదలగా ఉంటుంది? ఎలా ఆలోచించినా నాకు నేనే ముఖ్యం, నాకు నా అహంకారమే ముఖ్యం అని మనసులో అనుకుంటూ ఉంటాడు రాజ్. అప్పుడే ఇంకా కావ్య అయితే అలా కళ్ళు తిరిగి పడిపోయేసరికి ఆటో ఆగిపోతుంది. మేడం మేడం అని అంటారు. ఏంటి ఆటో ఆగిపోయింది అని రాజ్ పరిగెట్టుకుంటూ ఆటో దగ్గరికి వెళ్తాడు. ఏయ్ ఏమైంది అని అడుగుతాడు. సార్ మేడం కళ్ళు తిరిగి పడిపోయారు సార్ అని చెప్తాడు ఆటో డ్రైవర్. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ కళావతి కళావతి ఏమైంది కళావతి అని అంటాడనమాట. ఇంకా అలా రాజ్ ఇంకా కళావతి కళావతి అని ఎంత పిలిచినా పలకకపోయేసరికి అలా ఇంకా తన్ని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతాడు రాజ్. రాజ్ కావ్యని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇంకా అలా డాక్టర్ కావ్యని చెక్ చేసి షీస్ ప్రెగ్నెంట్ అని చెప్తారు. ఒక్కసారిగా కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకొని అలా ఇంకా షాక్లో ఉండిపోతాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.